ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని జనసేన నాయకులు వాడపల్లి రమేష్ ఆకాంక్షించారు. మెట్ట ప్రాంత కాపు సేవా సమితి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో జరిగిన కాపువన సమారాధనలో వాడపల్లి రమేష్ భావన దంపతుల సహకారంతో 10వ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు 1,20,000 రూపాయల స్కాలర్షిప్లు అందించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ మెట్ట ప్రాంత కాపు సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన కాపు వన సమారాధనలో తాను కూడా భాగస్వామ్యం కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కష్టపడి చదివే విద్యార్థులకు ప్రోత్సాహంగా తన వంతు సహకారం అందిస్తున్నామన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం రమేష్ భావన దంపతులను డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబుతో పాటుగా పలువురు ప్రముఖులు అభినందించారు.
కార్యక్రమానికి విచ్చేసిన మన కాపు కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. అలాగే పెద్దలు, గౌరవనీయులు మన కరాటం రాంబాబు గారు, అలాగే కోల్నాటి బాబ్జీ గారు, అలాగే పారేపల్లి రామారావు గారు, ఇంకా ఈ స్టేజ్ మీదకు ఇచ్చేసిన ప్రతి పెద్దలందరికీ నా నమస్కారం ఉంచాలి. మన కాపు పెద్దలు వగ్గోల పుల్లారావు గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన హై స్కూల్స్లో చదివే పిల్లలు మంచి మార్కులు సాధించినందుకు గాను ఈరోజు మనం ఈ గిఫ్ట్ ఇవ్వడం అనేది ఇంకా సంతోషంగా ఉంది. అట్లాగే ప్రతి ఇయర్ కూడా మంచిగా అందరూ చదువుకుని అలాగే మంచి ఉన్నత స్థానాలకి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.